తెలుసో తెలీదో కానీ అక్కడ యుద్ధము, ఆ యుద్ధము ఆ మరుసటి రోజు లేకపోతే అదే రోజు ఆఫ్ఘనిస్తాన్లో భయంకరమైన భూకంపము. వాళ్ళకి వాళ్ళు లెక్కలేస్తున్నప్పుడు ఇంచుమించు 2000 మంది ఆ భూకంపంలో చనిపోయారంట. ఇంకా సరిగ్గా లెక్కలు తెలియదు. ఒకటే రోజు 2000 మందికి పైగా మంది చనిపోయారంట. మళ్ళీ దాని మరుసటి రోజే సిక్కిం, మన దేశంలో ఉన్న సిక్కిం ప్రాంతంలో వరదలు, ఎన్నో వందలాది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. Imagine just in a span of 3 to 4 days so much is happening. కనురెప్ప పాటున నేను వస్తానని యేసే చెప్పాడు. అవునా కాదా? మనం అనుకోకముందే, మనం ఆలోచించే లోపల అంతా కూడా అయిపోతుంది. కానీ if I ask you, నా భారమంతా it is not about outsiders. సంఘంలో ఎదుగుతున్న బిడ్డలు, సంఘంలో పోషించబడుతున్న బిడ్డలు, అంటే వాక్యము ద్వారా పోషించబడే మీరందరూ నేడు యేసయ్య వస్తే సిద్ధమా? సిద్ధమా? రాత్రి 3 గంటలకి ప్రార్థన చేస్తున్నాను, మనసంతా కలవరం అని చెప్పాను కదా, భారంగా ఉందని చెప్పాను. దేవా ఏంటయ్యా నీ బిడ్డల పరిస్థితి, ఇస్రాయేల్ గురించి ఏంటయ్యా, what is your plan, ఏంటయ్యా ఇది జరుగుతుంది అని ఆయన సన్నిధిలో మొరపెడుతున్నప్పుడు వాక్యం తెరిచింది. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం చూద్దామండి. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము. I will leave it up to you, you understand. మీకు అందరికీ బాగా వాక్యం అర్థమయ్యే వారే ఉన్నారని నేను గ్రహిస్తున్నాను. కానీ వాక్యం ఎంత స్పష్టంగా ఈరోజు జరుగుతున్నది కళ్ళకు కట్టినట్టుగా దేవుడు ఆ రోజు యిర్మీయా గ్రంథంలో 9వ అధ్యాయంలో రాసి ఉంచాడు. నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీరు విడిచినట్లు నా తల జలమయమయు గాను నా కన్ను కన్నీళ్ళ ఊటగాను ఉండునుగాక. నా జనులందరూ వ్యభిచారులను ద్రోహుల సమూహమునై ఉన్నారు. ఆహాహా, అరణ్యములో బాటపారుల బస నాకు దొరికిన ఎంత మేలు! నేను నా జనులను విడిచి వారి యొద్ద నుండి తొలగిపోదును. విండ్లను త్రొక్కి పంచినట్లు అబద్ధమాడుటకై వారు తమ నాలుకను పంచుదురు. దేశంలో తమకున్న బలమును నమ్మకముగా ఉపయోగపరచరు పరచరు. నన్ను ఎరగక కీడు వెంట కీడు చేర్చు ప్రవర్తించుచున్నారు. ఇదే యెహోవా వాక్కు. మీలో ప్రతివాడును తన పొరుగువాని విషయమై జాగ్రత్తగా నుండవలెను. ఏ సహోదరునైనను నమ్మకుడి. నిజముగా ప్రతి సహోదరుడును తంత్రగొట్టయి తన సహోదరుని కొంప ముంచును. ప్రతి పొరుగువాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు. సత్యము పలుకక ప్రతి వాడును తన పొరుగువానిని వంచించును. అబద్ధము లాడుట తమ నాలుకలకు అభ్యాసము చేసి ఉన్నారు.
ఎదుటివాని తప్పులు పట్టవలెనని ప్రయాసపడుతురు. నీ నివాస స్థలము కాపట్యము మధ్యనే ఉన్నది. వారు కపటులై నన్ను తెలుసుకొన నొల్లుకున్నారు. ఇదే యెహోవా వాక్కు. కావున సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఆలకింపుము, వారిని చొక్కము చేయునట్లుగా నేను వారిని కరిగించుచున్నాను. నా జనులను బట్టి నేను మరేమి చేయుదును? వారి నాలుక ఘాతక బాణము, అది కాపట్యము పలుకుచున్నది. ఒకడు మనసులో వంచనాభిప్రాయం ఉంచుకొని నోట తన పొరుగువానితో సమాధానముగా మాట్లాడును. నేను ఈ సంగతులను తెలుసుకొని వారిని శిక్షింపకపోదునా? ఇట్టి జనులకు నేను ప్రతిదండన చేయకుందునా? ఇదే యెహోవా వాక్కు. పర్వతముల విషయమై రోదనమును అంగలార్పును చేయుదును. అరణ్యములోని మేత స్థలములను బట్టి విలాపము చేయుదును. అవి పాడయ్యెను, సంచారము చేయువాడెవడను లేడు. పశువుల అరుపులు వినబడవు. ఆకాశ పక్షులు జంతువులు పారిపోయి ఉన్నవి, అవి తొలగిపోయి ఉన్నవి. యెరూషలేము పాడు దిబ్బలుగాను నక్కలకు చోటుగాను నేను చేయుచున్నాను. యూదా పట్టణములను నివాసి లేని పాడు స్థలముగా చేయున్నాను. ఈ సంగతిని గ్రహింపగల జ్ఞాని ఎవడు? దానిని వాడు తెలియజేయనట్లు యెహోవా నోటి మాట ఎవనికి వచ్చెను? ఎవడును సంచరింపకుండా ఆ దేశము ఎడారి వలె ఎలా కాలిపోయి పాడేయను? అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, వారు నా మాట వినక దాని ననుసరింపక నేను వారికి నియమించిన నా ధర్మశాస్త్రము విసర్జించి తన హృదయ మూర్ఖత చొప్పున జరిగించుటకై తమ పితరులు తనకు నేర్పినట్లు బయలు దేవతలను అనుసరించుచున్నారు కనుకనే వారి దేశము పాడైపోయెను. సైన్యములకు అధిపతియగు ఇశ్రాయేలు దేవుడనగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ ప్రజలకు చేదు కూరలు తినిపింతును, విష జలము త్రాగింతును. తామైనను తమ పితరులనైనను ఎరుగని జనములోనికి వారిని చెదరగొట్టుదును. వారిని నిర్మూలము చేయ వరకు వారి వెంబడి ఖడ్గమును పంపుదును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచించుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడుచున్నట్లుగాను మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను. మనము వలసబోతిమి, సిగ్గునొందితిమే, వారు మన నివాసములను పడగొట్టగా మనము దేశము విడవవలసి వచ్చెనే అని సియోనులో రోదన ధ్వని వినబడుచున్నది. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య చేయ నేర్పుడి. వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములలో యవనులు లేకుండాను వారి నాశనము చేయుటకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశించుచున్నది. యెహోవా వాక్కు ఇది. నీవి మాట చెప్పుము. నేల మీద పెంట పడినట్లు వాని వెనుక పిడికెలు పడునట్లు ఎవడును సమకూర్చకుండా మనుషులు శవములు పడును, వాటిని కూర్చువాడెవడును లేకపోవును. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టి అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించు వాడని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అన్య జనులందరూ సున్నతి పొందని వారు గనుక, ఇశ్రాయేలులందరూ హృదయ సంబంధమైన సున్నతి పొందని వారు కారు గనుక, రాబో దినములలో సున్నతి పొందియు సున్నతి లేని వారి వలె నుండును. ఐగుప్తులను, యూదా వారిని, ఏదోమ్యులను, అమ్మోనీయులను, మోయాబులను గడ్డపు ప్రక్కలను కత్తిరించుకొను అరణ్య నివాసులైన వారిని అందరినీ నేను శిక్షించెదను. ఇదే యెహోవా వాక్కు. ఎంతమందికి అర్థమైందో బిగ్గరగా చేతులెత్తి హల్లెలూయా చెప్తారండి. నిజంగా కేంద్రీకరించి చదివారా? కళ్ళకు కట్టినట్టుగా ఆయన వాక్యంలో కొన్ని వేలాది సంవత్సరాల ముందు నేటి పరిస్థితి రాయబడి ఉందండి. శవాలంట కుప్పలుగా కుప్పలుగా అలాగా ఏర్పరచబడుతున్నాయంట. It is like అసలు ఇప్పుడు చదవం కదా, కుప్పలు కుప్పలుగా శవాలు అలాగా. ఏది చూడండి, ఎవరిని కూడా సమకూర్చకుండా మనుషులు శవములు పడును, వాటిని కూర్చువాడెవడును లేకపోవును. It is piling up. ఇక్కడ ఏ న్యూస్లో చూసిన శవాలన్నీ పైలప్ అవుతున్నాయి, పైలప్ అవుతున్నాయి అని చెప్తున్నారు. What is this? ఏం జరుగుతుందండి? ఈరోజు మనం అనుకుంటున్నాము, నేను భారతదేశంలో ఉన్నా, ఇండియాలో ఉన్నా కదా, నాకేం రాదులే, నాకేం జరగదులే, మేమైతే ఈరోజు బాగున్నాం కదా, nothing will happen, we are safe అని అనుకుంటున్నారేమో. You never know. I can only say that you never know, you never know. రోదన చేయు స్త్రీలను పిలవండి, రొమ్ములు కొట్టుకొని ఏడ్చే సమయం అంట ఇది. దేవుడు చెప్తున్న మాటలు. నేను 3 గంటలకి ప్రార్థన చేస్తున్నానండి. దేవా ఏంటి పరిస్థితి అంటే దేవుడు అంటున్నాడు, రోదనము చేయండి, ఏడవండి దేవుని సన్నిధిలో. దేవా మమ్మల్ని కటాక్షించు, మమ్మల్ని కరుణించు, మా లోకాన్ని, లోకాన్ని, దేశాన్ని నన్ను కరుణించు అని రోదన చేయు స్త్రీలను పిలవండి. రోదన చేయటము నేర్పించండి, అది మీ బిడ్డలకి నేర్పించండి. ఈరోజు సంతోషంగా ఉంటాము నేర్పిస్తున్నారు కదా సార్, సంతోషమే మంచిదే, కానీ దేవుని సన్నిధిలో మొరపెట్టడం నేర్పించారా మీ బిడ్డలకి? దేవుని సన్నిధిలో ఎలాగ ఏడవాలో తెలీదా?